హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ అందరికీ.
అయితే ఇవాళ నా చిట్టి తల్లికి నేను Halloween లాగా రెడీ చేస్తున్నా.
నేను మా అమ్మకి Halloween లాగా చేస్తున్నా.
సరే చూద్దాం ఎవరు బాగా రెడీ చేస్తారు.
చూద్దాం.
చూద్దామా?
చూద్దామా?
Let's get
start.
ఇది నా డ్రెస్.
ఇది నా డ్రెస్.
సరే. సరే కానీ ఇప్పుడు ఇది నా బ్లాక్ డ్రెస్, ఇది నా చిటితల్లి బ్లాక్ డ్రెస్. అయితే ఇప్పుడు ఫస్ట్ నాకు రెడీ చేస్తుందంట. రెడీ చేసిన తర్వాత నేను నా చిటితల్లికి రెడీ చేస్తాను, ఎందుకంటే నేను గంటలు గంటలు రెడీ చేస్తా అంట. అందుకే ఫస్ట్ నాకు రెడీ చేసిన తర్వాత ఆమెకి నేను రెడీ చేస్తాను. ఓకే, నవ్వుతూనే ఉంది. ఇప్పుడు ఏం వేస్తుందో చూద్దాం. Let's get start.
ఆగు, ఇప్పుడు నీకు పౌడర్ దయ్యం కాదు, పోతురాజు డ్రెస్.
పోతురాజు పోతురాజు పౌడర్ వేసుకుంటాడా?
అయితే పెయింట్ వేస్తా.
పెయింట్ వద్దు.
మళ్ళా పూసుకోను.
ఏయ్.
చూడుమా, ఒక సైడ్ మొత్తం పౌడర్ చిక్క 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 దయ్యంలానే ఉంది. అసలు నువ్వు దయ్యంలానే ఉంటావు, ఇంకా దయ్యం మేకప్ ఎందుకు? పౌడర్ అయిపోలే.
కలియుగం కర్మ. నిజంగా ఒక సైడ్ పౌడర్ వేయగానే దయ్యంలానే కనిపిస్తున్నా. ఏదో గ్రాంతరాజు కప్పలాగున్నాను. అయిపోయింది చాలు. నెక్స్ట్ ఏంటి ఇప్పుడు?
కన్ను చుట్టూ బ్లాక్ వస్తుంది. ఏయ్, కళ్ళు మూసుకో. అసలు బ్లాకే పోవట్లే.
కొడుతుందా, కుచ్చుతుందా, కుడుతుందా నా స్కిన్కి అర్థమైతలేదు. మొత్తానికి ఏదో అయితే చేస్తుంది.
వైబుంది బేబీ దయ్యంకుంది రే, వైబుంది బేబీ దయ్యంకుందిలే, పిడుగుల శశి జుట్టుకేయాలా.
ఓ.
భయపడ్డావులే, చాలు ఒక కన్నుకి. ఇప్పుడు నెక్స్ట్ లిప్స్టికా?
హాఫ్ కనుకి, హాఫ్ కనుకి.
ఏంటి ఇది రెడ్ కలర్ ఏంటన్నట్టు?
Blood drops.
Blood drops. Very talented fellow.
నువ్వే నాకెందుకు పెట్టడం వల్ల ఫేస్ కాదు తీయకు. నువ్వు ఫేస్ కాదు తెచ్చినావు కాబట్టి ఈ బండలా వచ్చింది.
లేకపోతే మంచిగా వస్తుండే కదా. నంది కొండ వాగుల్లోన చంద్రవంక నీడల్లో.
ఫస్ట్ నువ్వు చూడు అమ్మా. అరే నీ దయ్యం పాటలు చల్లగుండా.
నీకు భయం అవుతుంది కదా?
కాదు కాదు.
నేను వీడని నీడను నేనే.
నా దగ్గర హనుమాన్ ఉందిలే.
నువ్వు నన్నేం చేయలేవురా. ఓ గాడ్, ఓ రక్త పిశాచి కాపాడు. ఇది హాలోవీనా జోకరా? జోకరా? ఓకే. ఇప్పుడు నా చిట్టి తల్లి నన్ను ఇలాగ రెడీ చేసింది, జుట్టిరబోస్తుంది. నోట్లో హనుమాన్ బిళ్ళ పెట్టుకొని కూర్చో. నువ్వే నన్ను రెడీ చేసినావు పెట్టి భయపడితే ఎట్లా? కలానికి చేద్దాం. ఇప్పుడు వీడియో కాల్ చేసి భయపెట్టేద్దాం.
ఆగు, మైక్ అది పౌడర్ పోయింది.
ఇప్పుడు వీడియో కాల్ చేసి కలానికి, మా మమ్మీకి, అందరికీ భయపెట్టిద్దాం. మా అమ్మకి దయ్యం పట్టింది చెప్పు పెట్టిగో, మా అమ్మకి దయ్యం పట్టింది, మొత్తం అంతా పూసుకొని పిచ్చి పిచ్చిగా చేస్తుంది అని చెప్పి ఏడువు పెట్టింది. సరేనా?
ఇది కాల్ ఇది.
వీడియో కాల్ కాదు, నార్మల్ కాల్, తర్వాత వీడియో కాల్.
అమ్మా, మమ్మకి దయ్యం పట్టింది, త్వరగా వీడియో కాల్ చేయి.
దయ్యం పట్టేసిందా?
అవును.
అయ్యో, ఎట్లా మళ్ళీ ఇప్పుడు?
నా దగ్గర హనుమాన్ బిల్లు ఉందని ఏమనట్లే.
హనుమాన్ బిల్ల చూపి, హనుమాన్ బిల్ల చూపి అమ్మకి.
చూపిస్తున్నా ఏమనట్లే.
దగ్గర రా.
ఆ?
చూపిస్తున్నా ఏమనట్లే.
అయ్యో, టింపాయ్ బయటికి వచ్చిండు. టింపాయ్ ఫోన్ చేయి, టింపాయ్ ఫోన్ చేయి, వస్తారా అని.
ఏ ఫస్ట్ నువ్వు వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ భయపడకుండా చేస్తారా లేకపోతే ఏ మేమే అంటారా? చే చే.
ఇగో చూడు.
ఓయమ్మా, ఓయమ్మ. ఏంది వచ్చేసిందా? బొమ్మ దయ్యం వచ్చేసింది కదా. ఓయమ్మ, మీ పప్ప లేడా ఇంట్లో?
పాప లేడు.
కళ్ళ
ఏందది, అంత రక్తం వచ్చేసింది కదా.
రక్త పిశాచిని,
ఓయమ్మో చిట్టలు, నువ్వు పక్క రూమ్లో వెళ్ళిపోవే, నీకు మింగేయగల, నీకు మింగేస్తదే.
హనుమాన్ పిల్ల, రక్త పిశాచిని, రక్తం తాగుతా,
ఏ నాదే హనుమాన్ బిల్లు ఉంది.
రక్తం తాగేసా, రక్తం తాగుతా.
నీ దగ్గర హనుమాన్ బిల్ల కట్టుకొని చిట్టలే, హనుమాన్ బిల్ల నీకు పీకేయదా?
Prank, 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 prank.
ప్రాంకా మరి?
ప్రాంక్.
అయ్యో, నేను కూడా ఈడియోలో వస్తున్నా, ఏం చిడతల్లి?
వస్తలే.
అసలు మా అమ్మకి దయ్యం పట్టింది, త్వరగా రా.
పట్టింది.
మా అమ్మకి దయ్యం పట్టింది.
నీ చెప్పు తీసుకో, అటు ఇటు కొట్టు, దయ్యం పోతుంది. కొట్టు.
కామెడీయా?
నీ చెప్పు. ఏ ఎందుకు భయపడిస్తున్నాయి ఆమెకు? భయపడగల? చెప్పు, చెప్పు తీసుకురాపో, నీ చెప్పు తీసుకొని రాపో, నీ చిన్న చెప్పు తీసుకొని రా.
రక్తం తాగుతా.
ఆ లాకెట్ తీసి, ఆ లాకెట్ తీసి మా అమ్మ మెడలే, ఆ లాకెట్ తీసి మా అమ్మ మెడలో వేసి చెప్పు కొట్టు, పోతుంది దయ్యం.
తినేసా.
ఎందుకు భయపడిస్తున్నాయి ఆమెకు?
ఆమె రెడీ చేసిందిరా.
ఏ ఆలవంటే ఊరికి పోతున్నా నేను.
లేడా విజ్జినితోని?
ముందర ఉండండి, ముందర వేరే కారా క్రికెట్ ఆడికి పోతున్నా.
చల్.
పాపా, మమ్మకి దయ్యం పట్టింది.
ఏమైంది అది?
మమ్మకి దయ్యం పట్టింది.
ఎందుకు?
నిజంగా
ఏం పట్టింది దయ్యం? చూపి మమ్మ చూపి.
నిజంగా. ఇగో చూడు.
ఫైనల్గా అందరికి ప్రాంక్ అయితే చేసేసినాం. కానీ నా చిటితల్లి ప్రాంక్ లాగా చేయలేదు, ఇంకేదో లాగా చేసింది కాబట్టి వాళ్ళు కూడా కామెడీ చేసేసారు మొత్తం. సరే, ఇప్పుడు నేను కొంచెం ఫేస్ వాష్ చేసుకొని నా చిట్టి తల్లికి రెడీ చేస్తాను. ఇట్లా నేను నా చిట్టి తల్లికి రెడీ చేసిన అనుకో, ఇంకేం లేదు. అందుకే గో కాదు, ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని తర్వాత కనిపిస్తా. ఇప్పుడు నా చిట్టి తల్లికి నేను రెడీ చేస్తాను. ఎట్లా రెడీ చేస్తున్నానో చూసేయండి మీరు.
మమ్మకి నేను రెడీ చేసినట్టయితే కాదు, మంచిగా రెడీ చేస్తుంది.
ఫస్ట్ పౌడర్ వేసేస్తా. నీతో వస్తున్నా. నా ఊరేది ఏది, నా పేరేది ఏది? ఓయమ్మో, భూత పేత చిట్టి పొట్టి రాక్షసి, రాకాసి గడుసు పిల్ల, శివకాశి సరుకు పిల్ల ఎవరిది? అట్లే జుట్టు <laughs> నవ్వు మూగదనుకుంటా, మూగదనుకుంటా దయ్యం కదా. మాటలు రావా? మాటలు రావా? ఆ? సరే, నా చిటితల్లి ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Halloween నిజంగా దయ్యంలానే ఉందా? నా చిటితల్లి నాకు మంచి రెడీ చేసిందా? నేను నా చిటితల్లికి దయ్యంలా రెడీ చేసిందా? మీరే చెప్పాలి. ఓయమ్మో, ఓరి దేవుడు, నేను చచ్చేలా ఉన్నా, ఈ దయ్యం మాట్లాడలేకపోతుంది. మాట్లాడు దయ్యం.
దయ్యం మాట్లాడు, దయ్యం మాట్లాడు. ఏమైనా చెప్పాలనుకున్నావా? నీ కోరికలు ఏమైనా ఉంటే ఇక్కడ చెప్పు.
కోరికలేం లేవు.
ఏం లేవా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మీ కళలకు వచ్చి తినేస్తా.
అమ్మో చిటితల్లి, చిటితల్లి.
Bye bye.
అంతేనా? అమ్మో, 1 2 3 తడా. అయ్యో,
మళ్ళా మళ్ళా మళ్ళీ ఆఫ్ చేయమా?
1 2 3. అమ్మో, నా చిటితల్లి బూచి అయిపోయింది ఇవాళ. నా చిటితల్లి బూచి అయిపోయిందిరా దేవుడు. హ్యాపీ Halloween డే అందరికీ.
Happy Halloween day next Sunday.
Next Sunday. అయితే నీది హనుమాన్ బిల్లు ఉంది, మరి నువ్వు దయ్యం ఎట్లా వచ్చినావు? నా చిటితల్లి దాంట్లో దయ్యం ఎట్లా వచ్చినావు చెప్పు. హనుమాన్ బిల్ల ఉన్న తర్వాత కూడా.
ఏమో.
ఏమో.
రెడీ చేసినావుగా.
అయ్యో దేవుడా. సరే, నా చిటితల్లి ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చిట్టి దయ్యం నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.